కరోనా ప్రపంచ ప్రజలకి ఒక సవాలుగా మారింది మన దేశంలో కరోనా వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలలో వందల సంఖ్యలో ప్రజలు చనిపోయినప్పటికీ కూడా గుండె ధైర్యంతో అందరూ కూడా దీన్ని ఎదుర్కొని మరణాలను తగ్గించుకోవడం జరిగింది ఇవాళ ప్రపంచంలో బ్రిటన్ లాంటి దేశంలో ఇతర దేశాల్లో సెకండ్ వేవ్ వచ్చి వణికిస్తున్నా ప్రజలు చనిపోతున్నా లాక్డౌన్ ప్రకటిస్తున్నా కూడా మన దేశంలో మ మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం అట్లాంటి సెకండ్ వేవ్ ఇప్పటివరకు లేదు కానీ చల్లటి వాతావరణం ఉన్న దగ్గర ఈ కరోనా పెరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి జనవరి పదిహేను సంక్రాంతికి సంకలు లేపని చలి ఉంటుందని చెప్పి నానుడు ఉంటుంది కాబట్టి ఇంకా చలి పొంచి ఉంది ఆ చలితో పాటు కరోనా పొంచి ఉంది కాబట్టి ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వ పరంగా అన్ని వైద్యశాలలలో అన్ని హాస్పిటళ్లలో ప్రజలకు ఏమాత్రం ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా టెస్టులు నిర్వహించి ట్రీట్మెంట్ ఇచ్చి బతికించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి ప్రజలు కూడా కేర్ తీసుకొని దీని నుంచి దూరంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ దీనికోసం అంత భయపడే భయపడాల్సిన అక్కర్లేదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ వేవ్కు ఆస్కారం ఉండకపోవచ్చని తెలంగాణ రాష్ట్రంలో సకాలంలోనే వ్యాక్సిన్ వచ్చి ఆ వ్యాక్సిన్ అన్ని వర్గాల పేదలకు ముందు